పట్టా భూములతో పాటు అసైన్మెంట్ భూములకు రైతు భరోసా, పంట రుణాలు ఇవ్వాలని మెదక్ మార్కెట్ కమిటీ మాజీ డైరెక్టర్ కరెంట్ రాజాగౌడ్ అన్నారు. ప్రభుత్వ సూచనల మేరకు మండల కేంద్రమైన కొల్చారం కిష్టాపూర్ ప్రాథమిక సహకార సంఘం ఆధ్వర్యంలో గ్రామ పంచాయతీ ఆవరణలో ఆదివారం రైతు భరోసా పథకంపై ప్రజాభిప్రాయ సేకరణ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పలువురు రైతులు మాట్లాడుతూ సాగు చేసే ప్రతి గుంటకి రైతు భరోసా ఇవ్వాలని, పట్టా భూములతో సమానంగా అసైన్మెంట్ భూములకు పంట రుణాలు ఇవ్వాలని కోరారు. కిష్టాపూర్ సొసైటీ చైర్మన్ నాగులగారి మల్లేశం గౌడ్ మాట్లాడుతూ ప్రజా శ్రేయస్సుకై 6 గ్యారంటీలతో పాలన చేపట్టిన కాంగ్రెస్ గవర్నమెంట్ ప్రజలకు మేలు చేస్తుందన్నారు. రైతు భరోసాలో ఎటువంటి అపోహలకు తావు లేకుండా రైతుల అభిప్రాయం మేరకు అర్హులందరికీ రైతు భరోసా అందిస్తుందన్నారు. మెదక్ మార్కెట్ కమిటీ మాజీ డైరెక్టర్ రాజగౌడ్ మాట్లాడుతూ రైతులు ఇప్పటికే ఎరువులు, విత్తనాలు కొనుగోలు చేసి వరి నాట్లు వేయడానికి సిద్ధపడుతున్నారన్నారు. ఇంకా రైతు భరోసాలో జాప్యం తగదన్నారు.
అంటే మనం అంతా రైతు సంఘం కాబట్టి, మనం సహకార సంఘం అంటేనే ఉన్న రైతులందరూ మన దగ్గర సభ్యులు. మనం రైతులకు మనకు సంబంధాలు ఉంటాయి కాబట్టి మా ద్వారా చేసి అభిప్రాయాలు 50 మంది చెప్పినా, 100 మంది చెప్పినా, 10 మంది చెప్పినా చెప్పినట్టు రాసి పంపించమని జరిగింది.
కొల్చారం గ్రామంలో రైతు భరోసా కార్యక్రమంలో గవర్నమెంట్ తలపెట్టినటువంటి రైతు భరోసా ఇంతవరకు ఇచ్చినటువంటి గవర్నమెంట్ ఇచ్చిన ప్రకారం వాళ్ళు 10,000 అంటే మన కాంగ్రెస్ ప్రభుత్వం 15,000 రూపాయలు ఇస్తున్నది. ఆ 15,000 రూపాయలు ఎకరాకు 15,000 రూపాయలు చొప్పున ఫస్ట్ విడతల 7,500 రూపాయలు తక్షణమే విడుదల చేయాలి. వాళ్ళు ఏదో సమయము వృధా చేయకుండా రైతులకు ఇబ్బంది కలగకుండా రైతుల ఖాతాలో వేస్తే వాళ్ళు ఇది నాట్లు పెరిగినందున వాళ్ళు తుకాలు పెరిగినందున నాటు వేసడానికి అభ్యంతరం లేకుండా వాళ్ళకు మందులు కానీ కూలీలకు కానీ అవసరపడతాయి. ఈ యొక్క గవర్నమెంట్ తొందరగా వేయాలి. అదేవిధంగా వీళ్ళు ఏదైతే అసైన్మెంట్ భూములు ఉన్నాయో ఆ భూములకు కూడా రుణాలు ఇవ్వాలి, సొసైటీలకు రుణాలు ఇవ్వాలి. ఇంతకుముందు కూడా రుణాలు ఇచ్చారు, మధ్యలో ఆపేయడం జరిగింది. ఈ యొక్క గవర్నమెంట్ రుణాలు ఇవ్వడానికి ముందుకు వచ్చి రైతులకు అభివృద్ధి పదంలో ముందుకు తీసుకుపోవాల్సిన అవసరం ఈ గవర్నమెంట్కు ఉన్నది.